Welcome to 9V News. నా పేరు సుమలత.
గుంటూరు జిల్లా తాడేపల్లి పట్టణంలోని 20వ వార్డు నందు బాబు గ్యారెంటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి మరియు తాడేపల్లి పట్టణ అధ్యక్షులు బుర్రముక్కు వేణుగోపాల సామిరెడ్డి విచ్చేసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలు ఇచ్చి సంవత్సర కాలం గడిచినా వాటిని అమలు చేయకుండా ప్రజలను ఎలా మోసం చేస్తున్నారు? ఎన్నికలకు ముందు అధికారం కోసం దొంగ హామీలు ఇచ్చి ఇప్పుడు ఆ హామీలు అడిగే వారి మీద ఎలా కక్షపూరిత రాజకీయాలు చేసి కేసులు పెడుతున్నారు? బాబు చెప్పిన సూపర్ 6 హామీల ద్వారా ప్రజలకు రావాల్సిన సంక్షేమాలు ఈ సంవత్సర కాలంలో ఎంత మోసపోయారు అన్నది వివరించారు. అలాగే పార్టీ బలోపేతం కోసం వార్డు కమిటీలు వేసి క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయాలని ఆదేశించారు.
ఓకేనా? ఇవాళ ఎంటీఎంసి పరిధిలో తాడేపల్లి ప్రాంతంలో ఉన్న పాత 20వ వార్డులో ఇవాళ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే విషయం మీద గ్రామస్తులందరినీ కూడా ఇక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వీళ్ళందరికీ ఈ విషయాలను తెలియజేసి చంద్రబాబు గారు ఏ విధంగా మోసపు వాగ్దానాలు చేసి అందరినీ మోసం చేశారో, చేసిన వాగ్దానాల్ని దేన్ని కూడా నిలుపుకోకుండా ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో, మరీ ముఖ్యంగా ఈ సీతానగరం ప్రాంతంలో ఉన్న అంతకు ముందు నుంచి నివసిస్తున్న నిరుపేదలైన మా వాళ్ళందరినీ కూడా అక్కడేదో సీడ్ యాక్సెస్ రోడ్ వస్తుంది, మీ ఇళ్ళని తీయాలని, అట్లాగే మీ ఇళ్ళకి పట్టాలు లేవని ఇవన్నీ కూడా చెప్పుకొచ్చే కార్యక్రమాలు చేస్తున్నారు. నేను లోకేష్ గారిని ఒకటే అడుగుతున్నాను, మీరు ఆ రోజున చెప్పారు ఎవరి ఇళ్ళు తీయమో, మీకు గనక ఇల్లు తీసే పరిస్థితి వస్తే మీకు తప్పనిసరిగా వేరొక చోట ఇచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు 1 సెంటే ఇచ్చాడు, నేను 2 సెంట్లు ఇస్తానని మీరు మాకందరికీ వాగ్దానం చేశారు. మరి ఇవాళ ఏ విధమైన ఆధారం లేని ఈ నిరుపేదల్ని వీళ్ళు ఇల్లు ఖాళీ చేయమని, ఆల్టర్నేటివ్ ఏమి చూపించకుండా చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య అని తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజున రాష్ట్రంలో రావణ కాష్టంలాగా చేస్తుంది ఈ అరెస్టుల పర్వం. ఇవాళ లేటెస్ట్గా మా ఎంపీ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అసలు ఏ విధమైన ఆధారాలు లేవు. మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం ఆల్రెడీ వాళ్ళు అరెస్ట్ చేసిన వాళ్ళు వాళ్ళేదో చెప్పారంట, కంప్లైంట్ ఇచ్చారంట వాగ్మూలంలో. ఇది పోలీసు చేసింది. పోలీసుకి ఇచ్చిన వాగ్మూలాలు ఎయ్యి కూడా చట్టరీత్యా చెల్లవు. అయినా కూడా ఇవన్నీ అరెస్ట్ పర్వాలు జరుగుతూ ఉన్నాయి. ఇది ఎంతమందిని ఇంకా అరెస్ట్ చేయదలుచుకున్నారు? చేయండి. మీరు ఎంతమందిని అరెస్ట్ చేసినా మీ ఎవరు భయపడేది లేదు. మీ అరాచక రాజకీయ పోలీసు వ్యవస్థని అడ్డం పెట్టుకుని నడుపుతున్న విధానాలన్నిటికీ మేమందరం కూడా ముక్తకంఠంతో ఎదిరించడానికి సిద్ధంగా ఉన్నాం. రాబోయే రోజుల్లో మేము ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని నోరెత్తి చాటడానికి మేమందరం కూడా నడుం బిగించి వాళ్ళ ముందుకొచ్చాం. ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల తరపున మాట్లాడతాం, ప్రజల కోసం ఎంతవరకైనా మీతో పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఎంతవరకు అరెస్ట్ చేస్తారండి? ఏ విధానాల మీద? ఇవేవి కోర్టులో నిలబడేవి కావు. ఈయన్ని కొంతమంది అడుగుతున్నారు, ఎవరో కాదు మన పక్కనున్న ఎంపీ ఆ చిన్న ఆయన ఉన్నాడు కదా, కేశినేని చిన్న ఎంపీని, ఆయన ఒక ట్రోల్ కూడా అయినాయి. ఒక స్త్రీ అడుగుతుంది, అయ్యా ఈ కరెంటు బిల్లు ఏంటి నాయన, మాకు అంతకుముందు 500 వచ్చేది, ఇప్పుడు 1700 వచ్చింది ఏంటి అని అడగటం మొదలు పెడితే ఆ మహానుభావుడు ఏం చెప్తున్నాడో తెలుసా? అమ్మా కరెంటు బిల్లు ఇది మేం కాదు, మేము వచ్చే సంవత్సరం అయినా మాకు సంబంధం లేదు, ఇది జగన్మోహన్ రెడ్డి గారంట. ఏమన్నా అర్థం ఉందా? 13 నెలల నుంచి మీరు పరిపాలిస్తున్నారే, ఇవాళకి ఈ విద్యుత్ మీద 15,000 కోట్ల రూపాయలు మీరు జనం మీద రుద్దారే, మరో ఇంకో 4,000 కోట్ల రూపాయలు ఇప్పుడు మళ్ళా రుద్దబోతున్నారే. ఇంత దుర్మార్గంగా మాట్లాడడానికి ఆ ఎంపీ గారికి నోరెట్లా వచ్చిందో భగవంతుడు తెలియాలి. ఇన్ని అబద్ధాలు మాట్లాడుతున్నారు, ఇన్ని దుర్మార్గాలు చేస్తున్నారు, జనాన్ని ఈ విధంగా ఇబ్బంది పాలు చేస్తున్నారు. ఆర్థికంగా మనకు అప్పులు భారం, వ్యక్తిగతంగా అప్పులు అవుతున్నాయి, ప్రభుత్వ పరంగా కూడా 1,75,000 కోట్లు చేసిన అప్పు మనం అందరం కలిసికట్టుగా తీర్చాల్సిందే. అవి మనం తీర్చాల్సిందే రేపు.
ఈ విధమైన ఇన్ని మోసకారి ప్రభుత్వాన్ని మేమందరం ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలకు విషయాలన్నీ తెలియపరిచి మీరు ఏ అయితే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు అమలుకి మేమందరం కూడా కలిసికట్టుగా ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
20వ వార్డు ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే ప్రోగ్రాము దశల వారీగా వార్డుల వారీగా ఈరోజు సీతానగరంలో జరగటం జరిగింది. ముఖ్యంగా ఈ సీతానగరానికి సీడ్ యాక్సెస్ రోడ్డు అనే ప్రతిపాదన తీసుకొచ్చారు. దానికి నష్టపరిహారంగా డబ్బులు ఇస్తాము అంటున్నారు. ఫ్లాట్లు ఇవ్వాలనేది మా డిమాండ్. ఇల్లు తీసేసేదానికి ప్రత్యామ్నాయంగా మళ్ళీ వాళ్ళకి గృహాలు కల్పించాలని, ఇక్కడ ఉండేదంతా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు ఇక్కడ బతకడానికి బిలో క్లాస్ 4 పీపుల్ అంతా ఇక్కడ నడుస్తుంది. వీళ్ళకి ఉన్న పాలంగా మీరు ఇల్లు సీడ్ యాక్సెస్ రోడ్డు అవసరం అనుకుంటున్నారు, పర్వాలేదు తీసుకోండి. దాని ప్రత్యామ్నాయంగా మాకు కూడా గృహాలు కల్పించాలనేది ఈ రాష్ట్ర గవర్నమెంట్కి నేను విన్నవించుకున్న విన్నపం. ముఖ్యంగా.